News twenty four R H news నాలుగు ఉన్నాయి నీ దగ్గర. రైట్. ఈరోజు అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలము పంపనూరు గ్రామం వద్ద హంద్రీనివా కాలువ కాంక్రీట్ లైనింగ్ పనులను పరిశీలించడానికి రావడం జరిగింది. ఇక్కడ గత ఆరు నెలలుగా మొత్తుకొని చెప్తున్నాం, అయ్యా మీరు కాంక్రీట్ బెడ్డింగ్ చేయడము, ఈ కాంక్రీట్ బెడ్డింగ్ వేయడం, కాంక్రీట్ లైనింగ్ వేయడం వల్ల భూగర్భ జలాలు అనేటివి తగ్గుదలకు కారణమవుతుంది. రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినారు హంద్రీనివా ఆరు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలనేసి. గతంలో రెండు వేల పదహైదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఈ ఆరు లక్షల ఎకరాల ఆయకట్టు వ్యవస్థను రద్దు చేస్తూ జీవో ట్వంటీ టూ ఇచ్చి నిర్వీర్యం చేశారు ఈ కాలువను. అప్పట్లో కూడా కేవలం ఆ రోజుల్లో కూడా వారు అధికారంలోకి వచ్చినప్పుడు కాంట్రాక్టర్లకు స్వర్గధామంగా మారింది హంద్రీనివా కాలువ. కేవలం నిధులే బారినాయి. మిగిలిన పనులు ఇరవై శాతము ముప్పై శాతం పనులను పది రెట్లు పన్నెండు రెట్లు అంచనాలు పెంచుకొని దోపిడీ చేసినారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా రాయలసీమలో కరువును వరంగా భావిస్తారు వాళ్ళు. కరువు మీద ఈ ప్రాంతంని, ఈ ప్రాంత రైతుల ఇబ్బందుల మీద దోపిడీ చేయడం అనేది వాళ్ళకి అలవాటు. ఇప్పుడు మీరు మీ దోపిడీని మేము అడ్డుకోలేం, జనం మీకు అవకాశం ఇచ్చినారు, మంచి చేయమని అవకాశం ఇచ్చినా మీరు దోపిడీ చేస్తున్నారు. కానీ శాశ్వతంగా రైతుల ప్రయోజనాలు దెబ్బతీస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు నలభై టీఎంసీలు హంద్రీనివా తెస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ నలభై టీఎంసీల హంద్రీనివాను చెరువులకు ఉపయోగించడానికి మాత్రమే అనేసి దాన్ని పూర్తిగా ఆ ప్రాజెక్టు యొక్క లక్ష్యాన్ని కూడా పక్కన పెట్టి, అంటే ఆరు లక్షల ఎకరాలకు పిల్ల కాలువల ద్వారా సాగునీరు ఇవ్వాలన్నటువంటి లక్ష్యాన్ని పక్కన పెట్టి చెరువులకు సంబంధించిన కాలువగా మార్చినారు. మళ్ళీ జగనన్న వచ్చినాక ఈ కాంట్రడిక్షన్ ఉండకూడదు, కాంట్రవర్సీ ఉండకూడదు అనేసి ఈ కాలువను శ్రీశైలం డ్యామ్ దగ్గర నుంచి, అంటే మాల్యాల నుంచి వెడల్పు చేస్తూ అరవై మూడు టీఎంసీల కాలువగా మారుస్తూ దీనికి జీవో ఇచ్చి టెండర్లు పిలిచి పనులు మొదలుపెట్టినారు. అంటే చెరువులకు నీళ్ళు ఇవ్వాలి, ఆరు లక్షల ఎకరాలకు ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో. మరి ఈ క్రమంలో పెరిగిన డిమాండ్స్, మీకు గాజులు తిన్న ప్రాజెక్టుకు మూడు టీఎంసీలు ఇచ్చి కర్నూలు దాహార్తిని తీర్చాలి, డోన్ ప్రాంతంలో అరవై మూడు చెరువులకు రెండు టీఎంసీలతో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కావాలి, దాన్ని ఏర్పాటు చేశారు. సింగనమల చెరువుకు మరియు సింగనమల ప్రాంతంలోని చెరువులకు కలిపి రెండు పాయింట్ మూడు టీఎంసీలు రెండు పాయింట్ మూడు టీఎంసీల నీళ్లను కేటాయిస్తూ జీవోలు ఇచ్చారు. లోకలైజేషన్ చేశారు సింగనమల చెరువుకు. జీడిపల్లి నుంచి మూడు పాయింట్ ఏడు టీఎంసీలు భైరవానితిప్ప ప్రాజెక్టుకు మరియు కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీకి సంబంధించి నూట పద్నాలుగు చెరువులకు నీళ్ళు ఇవ్వాలి. ఆ పనులు మొదలుపెట్టారు, వాటికి నీళ్లు కావాలి. అదేవిధంగా పేరూరు డ్యాముకు అప్పర్ పెన్నార్ ప్రాజెక్టుకి జీడిపల్లి నుంచి పేరూరు డ్యాముకు నీళ్ళు ఇస్తూ మరియు సోమరాండ్లపల్లి, పుట్టకనుమ, తోపుదుర్తి, ముట్టాల ఈ చెరువులకు నీళ్ళు ఇవ్వాలి. మరి దీనికి కూడా మరి ఒక నాలుగు పాయింట్ తొమ్మిది టీఎంసీలు. పుట్టపర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ నూట తొంభై మూడు చెరువులు పుట్టపర్తి నియోజకవర్గంలో నీళ్ళు ఇవ్వాలి. అట్లా కియా ఫ్యాక్టరీకి నీళ్ళు ఇవ్వాలి, ఓర్వకల్లు ఇండస్ట్రియల్ ఏరియాకి నీళ్ళు ఇవ్వాలి. ఆ విధంగా ఇరవై మూడు టీఎంసీలు అదనపు రిక్వైర్మెంట్ కూడా వచ్చింది. మరి ఇరవై ఇరవై టీఎంసీలు చెరువులకు, నలభై టీఎంసీలు ఆరు లక్షల ఎకరాల ఆయకట్టుకు, ఇరవై మూడు టీఎంసీలు అదనపు రిక్వైర్మెంట్ ఏదైతే ఈ కొత్త స్కీమ్స్ అన్ని చెప్పినామో వీటన్నిటి అవసరాల దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు అరవై మూడు టీఎంసీలకు హంద్రీనివా కాలువను వెడల్పు చేస్తూ చివరి ఆయకట్టు ప్రాంతాలైన చిత్తూరు, కడప జిల్లాలకు నేరుగా గండికోట నుంచి గాలేరు నగరి ద్వారా ఒక కాలువను, లిఫ్ట్ కాలువను ఏర్పాటు చేస్తూ ఇరవై టీఎంసీలు తీసుకొని పోయేదానికి అవకాశం కల్పించి దాదాపు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఆ ప్రాంతంలో.